హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో శరన్నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. సో డే వన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తాను. అంటే నేను దసరా నవరాత్రుల్లో ఏ విధంగా పూజను చేసుకుంటాను అని ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. సో దానిలో అయితే ఈరోజు ఫస్ట్ డే కాబట్టి బాలా త్రిపుర సుందరి అమ్మవారి అవతారము. సో ఈ అమ్మవారికి నేను ఏ నైవేద్యం అయితే ప్రిపేర్ చేశాను అండ్ అలాగే నేను పూజని ఏ విధంగా చేసుకున్నాను అని ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వ్లాగ్ అనేది మీకు తప్పకుండా నచ్చుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. సో ఎలాగో ఫెస్టివల్ టైం కాబట్టి ఎర్లీ మార్నింగే లేచానండి. లేచిన తర్వాత ఇల్లు మొత్తము కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఈ విధంగా చక్కగా గుమ్మాల దగ్గర అయితే ముగ్గును పెట్టుకున్నాను. ముగ్గులు అయితే పసుపు కుంకుమ కూడా వేసుకున్నానండి. ఇలాంటి స్పెషల్ డేస్ అప్పుడు అండ్ అలాగే ఫ్రైడే అనేది నేను కంపల్సరీ ఈ విధంగా ముగ్గులో పసుపు కుంకుమ అనేది వేసుకుంటూ ఉంటాను. తర్వాత అయితే నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి నైవేద్యం ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి అయితే వచ్చేసాను. సో ఈరోజు అయితే బాలా త్రిపుర సుందరి అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పరమాన్నము పెట్టాలి అని అన్నారు. సో దానికోసం అయితే ఇక్కడ నేను పొంగలిని ప్రిపేర్ చేస్తున్నాను. ముందు రోజు నైటే నేను చక్కగా స్టవ్ మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఈ విధంగా కొన్ని కొన్ని పనులు మనం ముందు రోజు చేసుకున్నట్లయితే నెక్స్ట్ డే అనేది ఎలాంటి హడావిడి లేకుండా కొద్దిగా ప్రశాంతంగా చేసుకోవచ్చు. సో నేనైతే ముందు రోజు నైట్గానే చక్కగా గిన్నెలన్నీ క్లీన్ చేసుకుని వాటితో పాటుగానే స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే నేను పొంగలి అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం అయితే స్టవ్ పైన చక్కగా పాలు అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను. మనకి ఎవ్రీ ఇయర్ కూడా దసరా నవరాత్రులు అంటే నైన్ డేస్ మాత్రమే వచ్చేవి, కానీ ఈ సంవత్సరం లెవెన్ డేస్ వచ్చాయండి. సో అలా లెవెన్ డేస్కి తగ్గట్లుగా అమ్మవారి అలంకరణ అండ్ అలాగే అమ్మవారికి సమర్పించవలసినటువంటి నైవేద్యాలు కూడా మనకి చక్కగా యూట్యూబ్లో కానివ్వండి, లేదా తెలిసిన పంతులు గారు కానివ్వండి, అండ్ టెంపుల్స్కి వెళ్ళినా కూడా వాళ్ళు మనకి చక్కగా క్లియర్గా షేర్ చేస్తున్నారు. ఈ రోజున ఈ అవతారం అండ్ ఆ అమ్మవారికి ఇది ప్రసాదం నైవేద్యంగా సమర్పించుకుంటే మంచిది అని చెప్పి, సో నేను కూడా అలానే ఫాలో అవుతున్నాను. వాటిలో భాగంగానే డే వన్ అంటే మండే అండి. సో ఫస్ట్ డే కాబట్టి బాలా త్రిపుర సుందరి అమ్మవారి అలంకరణ అండ్ నైవేద్యంగా బెల్లం పరమాన్నము సమర్పించాలి అని అన్నారు. సో నేనైతే మనకి వీడియోస్లో చూస్తూ ఉంటే చాలామంది చాలా రకాలుగా అయితే ఈ వీటికి సంబంధించినటువంటి వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉన్నారు. ఏది వినాలో ఏది చేయాలో కూడా నాకైతే అసలు అర్థం కాలేదు. సో ఇంకా తెలిసినటువంటి పంతులు గారిని అడిగితే నాకు ఒక లిస్ట్ అయితే ఇచ్చారనమాట. సో దాని ప్రకారంగా అయితే నేను చేస్తూ ఉన్నాను.
సో ఈ విధంగా అయితే బెల్లము పరమాన్నం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే నాకు పాలు కూడా పొంగిపోయాయి కదా, రైస్ అండ్ కందిపప్పు కూడా నేను కలిపి వేసేసానండి. అంటే పప్పు అనేది సపరేట్గా కుక్ చేయకుండా. అండ్ అది ఉడికేలోపు అయితే నేను పూజ గది మొత్తాన్ని కూడా నీట్గా తుడిచేశాను. తర్వాత అయితే నేను పువ్వులు కోసుకుందాము అని బయటకైతే వచ్చానండి. సో ఈరోజు అయితే ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది, అది మీతో కూడా షేర్ చేస్తాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇదైతే మామిడి చెట్టు అనమాట. సో దాని పక్కనే ఈ విధంగా ఎర్ర మందార పువ్వుల చెట్టు అయితే ఉంది. నేను మార్నింగ్ లేవగానే ఐదు మందార పువ్వులు అయితే విచ్చి ఉన్నాయండి చక్కగా చెట్టుకి. చాలా అందంగా అనిపించింది. అండ్ ఈరోజు దేవునికి చక్కగా మందార పువ్వులతో అలంకరిస్తే ఆ అందమే వేరే రకంగా ఉంటుంది కదా. చక్కగా అలంకరించుకోవచ్చు అని అనుకున్నాను. కానీ ఇంట్లో నా పని మొత్తము కంప్లీట్ అయ్యి పూలు కోసుకుందామని వెళ్ళేసరికి ఆ నాలుగు పువ్వులు అయితే కోసేశారండి. గోడ వైపు నుంచి అటు సైడ్ నుంచి వచ్చినట్లున్నారు. నాకైతే ఒక్క పువ్వే దక్కింది. సర్లే ఇంతటితోనే చేసుకుందాము అని ఒక్క మందార పువ్వు అయితే కోసుకున్నాను. అండ్ దానితో పాటుగానే మాకు ఇంట్లో ఇలా తెల్ల పువ్వుల చెట్టు కూడా ఉంది. దీని పేరైతే నాకు తెలీదు. ఒకవేళ ఈ పువ్వుల పేరు కనుక మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇక ఈ విధంగా ఉన్నటువంటి పువ్వులు కూడా కోసుకున్నాను. యాక్చువల్లీ నేను మార్కెట్ నుంచి అయితే హాఫ్ కేజీ చామంతులు అయితే తీసుకున్నానండి. ఎందుకంటే ఫెస్టివల్ కాబట్టి కొద్దిగా పువ్వులు అనేది ఎక్కువగా అలంకరించుకుంటేనే మనకి కూడా తృప్తిగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఎన్ని గులాబీలు చామంతులు పెట్టినా కూడా మందార పువ్వు పెడితే ఆ లుక్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో అదొక్కటే నాకు ఆశ అనిపించింది. బట్ ఆశ కూడా నిరాశ అయిపోయింది. చూడండి, ఒక్క మందార పువ్వు అయితే ఉందన్నమాట, అదే కోసాను. దానితో పాటుగా ఈ విధంగా ఈ తెల్ల పువ్వులు కూడా కోసుకున్నాను. చిన్న ఫొటోస్కి అయితే ఇలా తెల్ల పువ్వులు అనేవి పెట్టుకుంటాను. అండ్ వీటితో పాటుగానే రెండు పెద్దగా ఉన్నటువంటి తమలపాకులు కూడా కోసానండి. నైవేద్యం పెట్టుకోవటానికి అలా మనకి బాగుంటాయి కదా కింద పెట్టుకోవటానికి అని చెప్పి ఇలా రెండైతే తమలపాకులు కోసుకున్నాను. మనకి ఇంట్లో తమలపాకు చెట్టు ఉంటే చాలా బాగుంటుందండి. ఇలాంటప్పుడు మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంటే ఒకవేళ బయట నుంచి తెచ్చుకోవడం మర్చిపోతూ ఉంటాము, అలాంటప్పుడు కానీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వచ్చినప్పుడు వాళ్ళకి తాంబూలము అలా పెడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు కూడా ఇలా ఇంట్లో తమలపాకు మొక్క అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇక ఇవన్నీ కోసుకుని అయితే ఇంట్లోకైతే వచ్చేస్తున్నాను. సో ఈ పువ్వులు ఈ తమలపాకులు మొత్తాన్ని కూడా చక్కగా ఈ విధంగా ఈ పూజ గదిలో అయితే పెట్టేస్తూ ఉన్నాను. సో ఒక పక్క అయితే నాకు పొంగలి అనేది ఉడుకుతూ ఉంది స్టవ్ పైన. సో నేనైతే మధ్యలో ఈ విధంగా పువ్వులు అనేవి కోసుకున్నానండి. ఇక్కడ చూడండి పొంగల్ అయితే మనకి చక్కగా ఉడుకుతూ ఉంది. అండ్ మీరు ఈ విషయాన్ని పాటిస్తారా లేదా నాకైతే కామెంట్ చేయండి. ఏంటి అంటే మనం ఈ విధంగా పాలు పొంగించేటప్పుడు అస్సలు అడుగంటకూడదు. అలా అడుగంటితే కనుక అది మంచిది కాదు అని అయితే ఒక సెంటిమెంట్గా చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. నేనైతే దీనిని చాలా బాగా నమ్ముతానండి. ఒకవేళ మీరు కూడా నమ్ముతారా? మీరు కనుక ఈ సెంటిమెంట్ని ఫాలో అయితే నాతో అయితే కామెంట్స్లో షేర్ చేసుకోండి.
సో ఈ విధంగా అయితే చక్కగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కుక్ చేసుకుంటే మనకి అడుగు అనేది అంటకుండా బాగుంటుంది. మనకి ఇక్కడ చక్కగా రైస్ అండ్ కందిపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఈ లోపైతే నేను బెల్లం కూడా చక్కగా తరిగి పెట్టుకున్నాను. ఈ విధంగా తరిగి పెట్టుకున్నటువంటి బెల్లం కూడా వేసుకుంటున్నాను. సో స్వీట్కి తగ్గట్లుగా అయితే బెల్లాన్ని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటాను. సో మనం బెల్లం వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది అస్సలు పెంచకూడదండి, అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ మనం చక్కగా కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా పొంగలి అనేది రెడీ అవుతుంది. అండ్ అంతేకాకుండా మనం బెల్లము అనేది ముక్కలుగా కాకుండా చక్కగా తరిగి వేసుకున్నాం కాబట్టి చాలా త్వరగా మెల్ట్ అయిపోతుందండి బెల్లం అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి కలరే తెలిసిపోతుంది, బెల్లం అనేది చక్కగా మెల్ట్ అయిపోయింది. అండ్ కన్సిస్టెన్సీ అయితే కొద్దిగా మనం బెల్లం కరిగే కొద్దీ వాటరీగా అవుతుంది. సో కొద్దిగా కుక్ చేసుకుంటే మనకి కన్సిస్టెన్సీ అనేది దగ్గరగా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నాకు పొంగలి అయితే థిక్ కన్సిస్టెన్సీకి ఉంది. అండ్ మరీ థిక్గా అయితే చేసుకోకండి, బాగుండదు చల్లారే కొద్దీ కూడా. సో అందుకని ఈ విధంగా లూజ్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే ఫైనల్గా ఇలాచీ పౌడర్ని అయితే వేసుకున్నాను. నేను ఇలాచీ పౌడర్ కూడా ఇలాచీతో పాటు కొద్దిగా షుగర్ని కూడా వేసుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకుని అయితే స్టోర్ చేసేస్తాను. ఇలా చేసుకోవటం వల్ల కూడా ఇలా పండుగలప్పుడు మనకి చాలా త్వరగా పని అయితే అయిపోతుందండి. ఇలాచీని అప్పటికప్పుడు దంచుకుని వేసుకునే దానికంటే కూడా ఈ విధంగా పౌడర్ స్టోర్ చేసుకున్నట్లయితే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. సో చూడండి, టూ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకుంటే మనకి పొంగలి కూడా రెడీ అయిపోయింది. ఇక్కడైతే నాకు ఒక్క మెతుకు కూడా అడుగంటలేదు, అంత జాగ్రత్తగా అయితే కుక్ చేసుకుంటాను. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈరోజు అమ్మవారికి సమర్పించేటటువంటి నైవేద్యం బెల్లం పరమాన్నం అయితే నాకు ఇక్కడ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. సో దేవుని దగ్గర పెట్టడానికైతే నేను ఇక్కడ ఒక బౌల్లోకి అయితే ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ బెల్లం పరమాన్నంని ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకున్నాను. కొంతమంది ఏంటంటే ఓన్లీ రైస్తోనే పొంగలి చేసి అండ్ కందిపప్పుని సపరేట్గా కుక్ చేసి నెయ్యి వేసి పెడతారు కదా, నేనైతే కందిపప్పు కూడా వేసి కుక్ చేశాను కాబట్టి పైన కొద్దిగా నెయ్యి అయితే వేశాను. అండ్ ఈలోపు అయితే నేను ఇక్కడ చూడండి చక్కగా దేవునికైతే అన్నీ కూడా పువ్వులతో చక్కగా అలంకరించుకుని రెడీ చేసుకున్నాను. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి చక్కగా ఈ విధంగా నిండుగా అలంకరించుకుంటే బాగుంటుంది అని అనిపించింది. సో అందుకేనండి నాకు మార్నింగ్ లేవగానే మందార పువ్వులు కనిపించేసరికి చాలా ముచ్చటగా అనిపించింది. చక్కగా దేవుని పటాలకి నిండుగా అలంకరించుకుందాము అని అనుకున్నాను, కానీ బట్ ఏం చేద్దాం చెప్పండి, ఎవరో కోసుకు వెళ్ళిపోయారు, చేసేదేం లేదు కదా అని చెప్పి నేను తెచ్చుకున్నటువంటి చామంతి పువ్వులతోని చక్కగా ఈ విధంగా దేవుడినైతే అలంకరించుకున్నాను. ఇప్పుడైతే పూజ అనేది స్టార్ట్ చేస్తున్నాను.
సో చూడండి, ఇక్కడైతే నేను దీపారాధన అనేది చేసుకున్నాను. మేమైతే దీపారాధన చేసేటప్పుడు గంట అనేది మోగిస్తూ ఉంటాము. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే దేవతలను ఆహ్వానిస్తున్నట్లుగానైతే పెద్దలు చెప్తూ ఉంటారు. మీరు కూడా ఇలానే చేస్తారా? లేదు అంటే మీకు తెలిసినటువంటి రీజన్ని కూడా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. తర్వాత అయితే నేను చక్కగా దీపలక్ష్మికి అయితే పువ్వులతో అలంకరించుకున్నాను.
ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అష్టోత్తర శతనామావళి.
తర్వాత ఈరోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారి అలంకరణ కాబట్టి ఆ అమ్మవారి శతనామావళి అనేది నేను చదువుకుంటూ ఉన్నాను.
ఓం ఓం కళ్యాణిక్యై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం బాలాయై నమః. ఓం మాయాయై నమః. ఓం త్రిపుర సుందర్త్యై నమః. ఓం సుందర్త్యై నమః. ఓం సౌభాగ్యవత్యై నమః. ఓం క్లీంకార్త్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం హ్రీంకార్యై నమః. ఓం స్కందజనంత్యై నమః. ఓం పరాయై నమః. ఓం పంచదశాక్షర్యై నమః. ఓం త్రైలోక్యై నమః. ఓం మోహనాధీశాయై నమః. ఓం సర్వేశ్యై నమః. ఓం సర్వరూపిణ్యై నమః. ఓం సర్వసంక్షోభిణ్యై నమః. ఓం పూర్ణాయై నమః. ఓం నవముద్రేశ్వరాయ నమః. ఓం శివాయై నమః. ఓం ఆనంగకుసుముఖాఖ్యై నమః. ఓం అనంగభువనేశ్వర్యై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నిత్యక్లిన్నాయై నమః. ఓం మోహిన్యై నమః. ఓం పరమాయై నమః. ఓం ఆనందదాయై నమః. ఓం కామేశ్యై నమః. ఓం తరుణాయై నమః. ఓం కళాయై నమః. ఓం కళావత్యై నమః. ఓం భగవత్యై నమః. ఓం పద్మరాగకిరీటిన్యై నమః. ఓం సౌగ సౌగంధిన్యై నమః. ఓం సరివేద్యై నమః. ఓం మంత్రిణ్యై నమః. ఓం మంత్రస్వరూపిణ్యై నమః. ఓం తత్వత్రయ్యై నమః. ఓం తత్వమయ్యై నమః. ఓం సిద్ధాయై నమః. ఓం త్రిపురవాసిన్యై నమః. ఓం శ్రియై నమః. ఓం మత్తే నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం కౌళిన్యై నమః. ఓం పరదేవతాయై నమః. ఓం కైవల్యరేఖాయై నమః. ఓం వసిన్యై నమః. ఓం సర్వేశ్వరాయ నమః. ఓం సర్వమాతృకాయై నమః. ఓం విష్ణుస్వరూపిణ్యై నమః. ఓం దేవమాత్రే నమః. ఓం సర్వసంప్రదాయిన్యై నమః. ఓం కింకర్యై నమః. ఓం మాత్రే నమః. ఓం గీర్వాణై నమః. ఓం సురాపానామోదిన్యై నమః. ఓం ఆధారాయై నమః. ఓం హితపత్నికాయై నమః. ఓం స్వాధిష్టాన సమస్రాయై నమః. ఓం అజ్ఞాయై నమః. ఓం పద్మాసననాసీన్యై నమః. ఓం విశుద్ధాస్థల సంస్థితాయై నమః. ఓం అష్టత్రిసంకళామూర్తయై నమః. ఓం సుషుమ్నాయై నమః. ఓం చారుమధ్యమాయై నమః. ఓం యోగీశ్వరాయ నమః. ఓం మునిధ్యేయాయ నమః. ఓం పరబ్రహ్మస్వరూపిణ్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రచూడాయై నమః. ఓం పురాణాగమరూపిణ్యై నమః. ఓం ఐంకారాధయై నమః. ఓం మహావిద్యాయై నమః.
ఓం మహాప్రణవిన్యై నమః. ఓం పంచప్రణవరూపిణ్యై నమః. ఓం భూతేశ్వరాయ నమః. ఓం భూతమయ్యై నమః. ఓం పంచాశద్వర్ణరూపిణే నమః. ఓం షోడశన్యాసమహాభూషయాయ నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం దళమాతృకాయై నమః. ఓం ఆధారశక్త్యై నమః. ఓం తరుణ్యై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం త్రిపుర భైరవ్యై నమః. ఓం శాంభవై నమః. ఓం సచ్చిదానందరూపిణ్యై నమః. ఓం మాంగళ్య దాయిన్యై నమః. ఓం మాన్యాయై నమః. ఓం సర్వమంగళదాయిన్యై నమః. ఓం యోగలక్ష్యై నమః. ఓం భోగలక్ష్యై నమః. ఓం రాజలక్ష్మ్యై నమః. ఓం త్రికోణగాయై నమః. ఓం సర్వసౌభాగ్య సంపన్నాయై నమః. ఓం సర్వసంపత్తిదాయిన్యై నమః. ఓం నవకోణ పురావాసాయ నమః. ఓం బిందుత్రయ సమన్వితాయై నమః. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అష్టోత్తర శతనామావళి సమర్పయామి.
సో చూసారు కదా, ఈ విధంగా శతనామావళి అనేది కంప్లీట్గా అయిన తర్వాత చక్కగా నా చేతిలో పువ్వును పట్టుకుని అయితే నేను చదువుకున్నానండి. సో నా దగ్గర ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారినే బాలా త్రిపుర సుందరి అమ్మవారిగాను కనకదుర్గమ్మ అమ్మవారిగా అనుకుని నేనైతే పువ్వుని సమర్పించుకుని అయితే నమస్కారం చేసుకున్నాను. తర్వాత అయితే ఫస్ట్ డే కాబట్టి కొబ్బరికాయ అయితే కొట్టుకుందాము అని అనుకున్నాను. సో ఇక్కడైతే కొబ్బరికాయ కూడా పగల కొట్టానండి. సో చూసారు కదా, చక్కగా ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ఇక పూజ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్లే. ఫైనల్గా అయితే నేను హారతి కూడా ఇచ్చేస్తూ ఉన్నాను. సో చూడండి, చక్కగా ఈ విధంగా అయితే హారతి కూడా ఇచ్చేసాను.
పార్వతీపతే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
సో ఈ విధంగా హారతి కూడా ఇచ్చిన తర్వాత అయితే చక్కగా నీటితో ఈ విధంగా అనుకుని స్వామివారికి అయితే చక్కగా హారతి కూడా అద్దేస్తూ ఉన్నాను. ఇంతే అండి, చక్కగా మనస్ఫూర్తిగా అయితే ఆ అమ్మవారిని తలుచుకుని పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడైతే లాస్ట్లో నేను ధూప్ స్టిక్ అనేది కంపల్సరీ వేస్తానండి. నేను డైలీ పూజ అనేది చేసుకుంటాను. డైలీ పూజ కంప్లీట్ అయిన తర్వాత తప్పనిసరిగా అయితే నేను ధూప్ స్టిక్ అనేది వేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి అయితే నేను సాంబ్రాణి కూడా వేస్తానండి. సో ఈరోజైతే కొద్దిగా హడావిడిగా ఉంది కదా, సాంబ్రాణికి వేయటానికి అంటే నిప్పు రాచేయాలి కాబట్టి టైం తీసుకుంటూ ఉందని ధూప్ స్టిక్ మాత్రమే వేసి చక్కగా దేవుళ్ళందరికీ చూపించుకుని పూజా రూమ్లో మొత్తము కూడా చూపిస్తాను ఈ ధూప్ స్టిక్ అనేది. టైం ఉంది అని అనుకుంటే ఒక్కొక్కసారి నేను ఇల్లు మొత్తము కూడా చక్కగా ఈ ధూపం అనేది వేసుకుంటాను. చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే ఈ విధంగా చేయటం వల్ల.
సో ఫైనల్గా అయితే నేను పూజనైతే కంప్లీట్ చేసుకున్నానండి. ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను చూడండి. ఈరోజు నేనైతే అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పరమాన్నము పెట్టుకున్నాను. అండ్ దానితో పాటుగా ఇంట్లో డ్రాగన్ ఫ్రూట్ ఉంటే అది కూడా నైవేద్యంగా అయితే సమర్పించుకుని ఫైనల్గా నా పూజనైతే ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. చూసారు కదా అండి, శరన్నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు అయినటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి అలంకరణలో భాగంగా మనం ఇంట్లో ఎలాగో అలాంటి అలంకరణలు అవి చేయలేం కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి అమ్మవారినే ఆ అమ్మవారి స్వరూపంగా భావించుకుని, అంటే కనకదుర్గమ్మ అమ్మవారిగాను, లేదు అంటే శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణ కాబట్టి ఈరోజు ఆ అమ్మవారిని మనసులో తలుచుకుంటూ ఇంట్లోనే ఈ విధంగా చక్కగా నైవేద్యాన్ని సమర్పించుకుంటూ అష్టోత్తరాలు కానివ్వండి, ఈ విధంగా శతనామావళి, అష్టకాలు ఇలాంటివి చదువుకుని మనం పూజను చేసుకున్నట్లయితే చాలా తృప్తిగా అనిపిస్తుంది అండ్ ప్రశాంతంగా ఉంటుంది. అండ్ అంతేకాకుండా మనం ఏదైతే ఒక కోరిక మనసులో అనుకుని పూజను చేసుకుంటామో అది కూడా తప్పకుండా నెరవేరుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. సో ఈ సంవత్సరం కూడా నేను ఒక సంకల్పంతో అయితే ఈ దేవీ నవరాత్రుల్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. చూడాలండి, ఆ అమ్మవారు నా కోరికను తప్పకుండా నెరవేర్చాలి అని అయితే అనుకుంటున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు మా మీద అలాగే మనందరి మీద కూడా ఎల్లప్పుడూ ఉండాలి అని, అందరూ హ్యాపీగా ఉండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చూసారు కదా అండి, ఈ సంవత్సరం అయితే నేను దేవీ శరన్నవరాత్రులలో భాగంగా మొదటి రోజు నేను చేసుకున్నటువంటి పూజ అండ్ అలాగే అమ్మవారికి నేను ప్రిపేర్ చేసినటువంటి నైవేద్యం కూడా. సో ఇదేనండి ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ అనేది మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. చూసారు కదా, నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. అండ్ అలాగే మీరు కూడా ఈ శరన్నవరాత్రులలో భాగంగా మొదటి రోజు పూజని చేసుకున్నారో లేదో కూడా నాతో కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఇదేనండి ఈరోజు మన వ్లాగ్ అయితే. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. నేను చేసుకున్నటువంటి ఈ పూజ వ్లాగ్ అనేది మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.